Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు యాడ్ చేసుకోవాలి, యాలకులు కూడా. తర్వాత కొంచెం వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా ఆయిల్లోనే ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా కడిగేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మనకి మూత తీస్తే ఇలా దీంట్లో నుంచి వాటర్ అనేవి ఈ విధంగా పైకి తేలుతాయి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసుకొని కావాల్సినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2.5 టీ స్పూన్ వరకు కారం, 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ మొత్తం పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉప్పు కారం వేసిన వెంటనే వాటర్ యాడ్ చేయకూడదు. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారిగా కలిపేసుకొని మీరు మీ గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని, కొంచెం పుదీనాని యాడ్ చేసుకొని తర్వాత గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, వాటర్ వేసినా సరే ఇలా ఉంటుందన్నమాట. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా పూరీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలిపేసుకొని కుక్కర్ విజిల్కి పెట్టేయాలి. ఒక 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా మనకి కర్రీ అనేది ఉడికిపోతుందన్నమాట. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.